జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర్రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు తొంభై ఒకటి తొంభై రెండు. అచలమున మొదలు లేకనే సచరాచర జంతు నిచయ జననమగు యప్సుచయమున లేని జలచర నిచయము జన్మించినట్లు నిశ్చయము సుమీ. నీరందు చేపలేకనే నీరున జన్మించి మించి నిల్గిన రీతిన్ తోరమగు బట్ట బయటను వారక గుర్తెరుగు మేను వచ్చును బోవున్.
జై నిజ గురు అనుభవానందాయ నమః. కృష్ణ ప్రభువులచే విరచితమైన తొంభై ఒకటి తొంభై రెండవ కందపద్యాలు ఎరుకోత్పత్తి లక్షణం మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, అచలమున మొదలు లేకనే సచరాచర జంతు నిచయ జననమకు ఎప్సుచయమున లేని జలచర నిచయము జన్మించినట్లు నిశ్చయము సుమీ. ఇది దృఢం చేసుకో శిష్య, ఇది దృఢం చేసుకోవాలి సుమా. ఎలా అంటే దీన్ని చాలా చక్కగా తెలియజేశారు భాగవత కృష్ణ ప్రభువులు ఎరుకు ఉత్పత్తిని గురించి. ఇది ఎలా జనించిందంటే, అప్సుచయమున లేని జలచరము జన్మించినట్లు మొదలు లేకనే అచలమున సచరాచర జంతు నిచయము జననమగు నిశ్చయము సుమి. అంటే పరిపూర్ణ పరబాహ్యంలో మొట్టమొదట లేదు ఇది. ఏది? మూలము లేని గుర్తెరిగే శరీరము లేదు. కానీ అందు లేకనే ఈ సమస్త చరాచర జంతుజాల సమూహం ఏదైతే ఉన్నదో అది అంతా దానిలో జననముందింది. కానీ అచలముకు ఎలాంటి సంబంధమూ లేదు. ఈ జంతు సమూహం ఏదైతే ఉన్నదో అలానే అచరములైనటువంటి కొండలు, కోనలు, వృక్షాలు ఇవన్నీ కూడా దీనిలో నుంచే కలిగాయి. దానికి సంబంధం లేకుండా ఈ సమూహములంతా కలిగాయి.
ఎలా అంటే దానికి చెప్తున్నారు ఉపమానాన్ని. ఎప్సు చేయమునా అంటే సముద్రమునా అని. ఆ జంతు నిచయము ఏ విధంగా అయితే జంతు సమూహము అచలములో లేకనే ఏర్పడినదో, ఎలా ఏర్పడినది? అప్పు అంటే జలం, సుచయము అంటే సమూహమే. ఈ జల సమూహమైనటువంటి సముద్రంలో లేని జలచర నిచయము, ఇది సమూహమే. జలచరాల యొక్క సమూహం అంతా కూడా సముద్రములో ఏర్పడినట్లు. ఇక్కడ జంతు నిచయము, అలానే జలచర నిచయము, అప్పు సుచయము, పైన అచలము. అచలము అప్పు సుచయము ఒక్కటే, జంతు నిచయము జలచర నిచయము ఒకటే. ఆ అచలం అనేది శాశ్వతమైనటువంటిది, దానికి ఏది అంటనటువంటిది. అలానే ఈ సముద్రము కూడా అలాంటిదే. అంటే సముద్రము అచలమని కాదు. భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు ఎరుకోత్పత్తిని ఎరిగించేందుకై ఇలా చెప్తున్నారు. ఇక్కడ జంతు సమూహము అది సమూహముగా ఉన్నప్పటికీ కూడా సచరాచర జంతు సమూహమంతా కూడా ఒక్కటిగా అంటే సమూహంగా ఉన్నప్పటికీ కూడా వాటిని విడివిడిగా చూసేందుకు అవకాశం ఉన్నది. కానీ అప్పు సుచయము ఏదైతే ఉన్నదో, సముద్రములోని నీరు ఏదైతే ఉన్నదో అది విడిగా చూడలేము. కానీ అది సమూహమే, అలా ఉంటుంది పరిపూర్ణం. అలాంటి దానిలో లేకనే ఉద్భవించినటువంటివే ఈ జలచరములు. అచలములో ఏ విధముగా మొదలు లేకనే మూలము లేకనే ఏర్పడినటువంటి జంతు నిచయమే జంతు సమూహం ఏదైతే ఉన్నదో తద్విధానంగానే సముద్రంలో ఈ జలచరాలన్నీ ఏర్పడ్డాయి. సముద్రములో మొట్టమొదట లేకనే జలచరములన్నీ ఏర్పడినట్లుగా ఈ ఉత్తబట్ట బయలునందు మూలము లేని గుర్తెరిగే శరీరము తనకు తానుగానే ఏర్పడినది. దీనికి అచలము కారణము కాదు. ఇది ఎరుకోత్పత్తి అని తెలియజేస్తున్నారు. ఈ విధముగా తదుపరి తొంభై రెండవ కందపద్యం. నీరందు చాప లేకనే నీరున జన్మించి మించి నీల్గిన రీతిన్ తోరమగు బట్ట బయటను వారక గుర్తెరుగు మేను వచ్చును పోవును.
శిష్య, ఇది వస్తూ ఉంది, పోతూ ఉంది, తనకు తానుగా వస్తున్నది, ఇది తనకు తానుగానే పోతున్నది. ఎలా అంటే తెలియజేస్తున్నారు. గత కంద పద్యము ఏ విధముగా తెలియజేశారు అదే అదే దృఢత్వంతో తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు. అందుకోవటం అది నిజగురు దయ అయి ఉన్నది. నీరందు చేప లేకని, నీటిలో మొట్టమొదట చేప లేదు, దాని గ్రుడ్డు లేదు, ఏమీ లేదు, కానీ తనకు తానుగా ఏర్పడినటువంటిది. తదుపరి తన యొక్క సంతానోత్పత్తి, కానీ మొట్టమొదట మూలము లేకనే ఏర్పడినటువంటిది ఈ చేప. అలానే ఏకకణ జీవి కానీ ఏదైనా సరే, కానీ అది నీరులోనే కలుగుతున్నది, జన్మిస్తూ ఉన్నది. జన్మించి ఏమవుతున్నది? మించి పెరుగుతున్నది, నీల్గిన రీతిని మరలా నశిస్తూ ఉన్నది. అంతకు పూర్వము లేకనే ఆ నీటిలోనే సృష్టించబడి స్థితి నొంది మరలా నశిస్తూ ఉన్నది. తద్విధానంగానే తోరమగు బట్ట బయటను స్థిరమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, మార్పు చెందనటువంటి పరిపూర్ణమునందు వారక గుర్తెరుగు. తోరమగు బట్ట బయట నువ్వు ఆరక గుర్తెరుగు అంటే ఏంటి? లేనిటువంటి, లేకనే కలిగినటువంటి గుర్తు ఇది. ఆ గుర్తును తెలుసుకో. తెలుసుకున్నట్లయితే అది లేకపోతుంది. ఎక్కడా? బట్ట బయట. దానిలో ఈ లేకనే వచ్చినటువంటి గుర్తు అయినటువంటి శరీరం వస్తూ ఉంది, పోతూ ఉంది. ఈ లేని గుర్తు ఎరిగేటువంటిది. అంటే మూలము లేని గుర్తు ఎరిగే శరీరం, లేని గుర్తు ఎరుగు, మూలము లేని గుర్తును ఎరిగేటువంటి మేను. ఇది దీని భావం. మూలము లేని గుర్తెరిగే శరీరమే మేను. అది వచ్చును పోవును, అది వస్తూ ఉన్నది పోతూ ఉన్నది. ఏ విధముగా నీటిలో చేప ఏ విధముగా లేకనే జన్మించి తరువాత వృద్ధి చెంది లేకుండా పోతున్నదో తద్విధానంగానే మనకు తెలియజేశారు. జై గురుదేవా.